డ్రాయింగ్ చేద్దాం. ఒక పక్షిని సింపుల్గా డబల్ టూను ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక టూను కూడా ఇలా రాయాలి. ఆ తర్వాత సింపుల్గా ఇలా ఒక లైన్ కొట్టాలి. కొట్టిన తర్వాత ఇలా లైన్ కిందికి అనుకొని ఆ తర్వాత పైన ఇలా లైన్స్ గీసేసి ఇక్కడ ఒక చుక్క పెట్టేసి ఆ తర్వాత కొషటి ముక్కుని ఇలా ట్రై చేసుకోవాలి. తర్వాత సింపుల్గా ఇలా కింది నుంచి ఇలా వం వంకరగా ఇలా గీసుకోవాలి. అంతే. సింపుల్గా ఇలా రెండు మూడు లైన్లు గీసుకున్న తర్వాత ఇక్కడ వి అనే ఆకారంలో గీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ రెండు కాళ్ళు వచ్చేటట్టుగా గీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనము పక్షిని ఇలా డ్రాయింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎంత చక్కగా ఉందంటే. ఆ తర్వాత ఇలా కొద్దిగా కిందికి అనాలి. అంతే. ఎంత చక్కగా డ్రాయింగ్, పక్షి డ్రాయింగ్ గీసుకోవచ్చు.